మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఈ శుభవేళ మరొకసారి మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ, జీవం కలిగిన దేవుని మాట ద్వారా మీరు నేను ఆశీర్వదించబడినట్లు ఆయన నడిపిస్తున్నందుకు మనం వందనాలు చెల్లించవలసి ఉంది. ప్రతివానికి మనసు ఉంటుంది. మనసులో రకరకాల తలంపులు ఉంటా ఉంటాయి. కొన్నిసార్లు ఆశల చేత నింపబడతాయి, కొన్నిసార్లు అవసరమైన తలంపులు ఉంటాయి, అనవసరమైన తలంపులు ఉంటాయి. ఈ తలంపుల చేత మనసు గజిబిజిగాను చీకటిగాను ఆందోళనగా ఉంటుంది. కొన్నిసార్లు మనసు తెప్పరిల్లినట్టుగా కూడా అనిపిస్తుంది. ఇవన్నీ మీరు ఎరిగినవే. ఈరోజు నేను చెప్పగలిగిన మాట ఏమిటంటే, కొన్నిసార్లు మనసు చాలా వేదన పడతా ఉంటుంది. వేదన పడటానికి గల కారణం ఏమిటంటే, ఉన్న పరిస్థితులు వారిని కన్నీళ్ళలోనికి నడిపిస్తాయి. నేను ఒంటరిగా ఉన్నాను, నాకెవరున్నారు, నాకెవరు సహాయం చేస్తారు, నన్ను ఎవరు ఆదరిస్తారు అంటూ కొన్నిసార్లు తలంపులు వస్తాయి. కొన్నిసార్లు ఏమో నా అంతలో వాడు లేడు, నేను ధైర్యంగా బతుకుతాను, నాకెవరితో పని లేదు అని అనుకుంటాం. రెండు తలంపులు వచ్చినా కొన్నిసార్లు ఈ బలహీనమైన తలంపు వచ్చినప్పుడు కంగారు పడిపోతాం. అయితే విచిత్రం, అలాంటి తలంపుల చేత మీరు పీడింపబడుతూ నాకెవరున్నారు, ఒంటరిగా ఉన్నాను, నా వాళ్ళు ఎవ్వరు లేరు, నన్ను ఆదరించేవాళ్ళు లేరు, నా ఇంట్లో మాట కలవటం లేదు, నా పిల్లలు నా మాట వింటం లేదని బాధపడుతుంటే, యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయంలో చక్కని వాక్యం రాయబడింది. అక్కడ ఒక వాక్యం నేను చదువుతాను. ఇరవై ఒకటిలో చాలా తేటగా నాలుగో లైన్లో ఒక మాట రాయబడింది. అదేమిటంటే, నేను ఒంటరి కత్తినై విడవబడితిని, వీరు ఎక్కడ ఉన్నారు అని నీ మనసులో నీవు అనుకుందువు. అంటే మనసులో ఇట్లా ఆలోచనలు వస్తాయి. ఆలోచన రాగానే బలహీనమైపోతాం, మనసు నెమ్మది ఉండదు, ఏమీ తినలేం, ఒంటరిగా మిగిలిపోతాం, ఎవరికీ చెప్పుకోలేం. అదొక రకంగా వాతావరణం మారిపోతుంది. కానీ నిన్ను చూసిన వాడు, నిన్ను సృష్టించిన వాడు, నీకు పేరు పెట్టినవాడు, నీ అడుగులు స్థిరపరిచిన దేవుడు ఉన్నాడుగా. నువ్వు అనుకుంటున్నాకు ఎవ్వరూ లేరు, నా పరిస్థితి ఇలా అయిపోయింది. ఆయన ఏమంటాడు తెలుసా? నిశ్చయముగా యెహోవా ఇలా సెలవిస్తున్నాడు, నేను జనముల తట్టు నా చెయ్యి ఎత్తుతున్నాను, జనముల తట్టు ధ్వజమెత్తుతున్నాను.
ఆయన అంటాడు, నాకెవరు లేరు, నాకెవరు లేరు నీవనుకుంటే జనముల తట్టు నా చెయ్యెత్తుతున్నాను, నా చేతిని వాళ్ళకు మేలు చేయటానికి ఇష్టపడుతున్నాను, వాళ్ళని చంకన ఎత్తుకుంటాను, రొమ్మున ఆనించుకుంటాను. అన్నిటికంటే విశేషం ఏంటో తెలుసా? నిశ్చయముగా రాజులు నిన్ను పోషించే తండ్రులుగాను రాణులు నీకు పాలిచ్చే దాదులుగా ఉండేదారు. విన్నారా? మనిషి ఏమో తన ఆలోచనలతో నాకెవ్వరు లేరు అనుకుంటున్నావు. ఆయన అంటున్నాడు, నేను నా చెయ్యి చాపుతాను, నిన్ను నా కౌగిలిలో దాచుకుని రొమ్మున ఉంచుకుంటూ నడిపిస్తాను, ఎందుకు భయపడుతున్నావు అంటూ చివరేమన్నారు తెలుసా? ఒంటరిగా నీవు అనుకుంటే రాజులు ఉన్నారే, రాణులు ఉన్నారే, వాళ్ళు వస్తారు, నిన్ను పోషిస్తారు. అంత మాత్రమే కాదు, వారు నిశ్చయముగా పాలిచ్చే దాదులుగా ఉంటారు. అంటే వాళ్ళిద్దరూ ఎంతగా నీ పని కొరకు దేవుడు వినియోగిస్తున్నాడు. తండ్రిలాగా రాజు వస్తాడట, ఆదరిస్తాడట, పోషిస్తూ మొదలు పెడతాడట. నువ్వు అనుకున్న నాకేమీ లేదు, ఎవరి వల్ల కాదని. కానీ పోషించడం మొదలు పెడితే రెండవది రాణులు తీసుకొచ్చి నీకు పాలిచ్చే దాదులుగా, అంటే నిన్ను నీ పిల్లల్ని నెమ్మదిగా క్షేమంగా కాపాడి కంచివేసి నడిపించడానికి బాధ్యత స్వీకరిస్తారు. నేను చెప్పదలిసింది, నా వల్ల కాదని నీవనుకున్నప్పుడల్లా బాధ్యతలు స్వీకరించిన దేవుడు నీ కొరకు చేయి చాపబోతున్నాడని చెప్పడానికి ఈరోజు ఇష్టపడతా ఉన్నా. ఇష్టపడడమే కాదు, నీ అవసరాల కొరకు ఘనులైన వారిని గద్దె దింపి నీ దగ్గరికి తీసుకుని వస్తాడు. వాళ్ళు నీ విషయంలో బాధ్యత స్వీకరిస్తారు. ఆహా, ఎంత గొప్ప కార్యం! అంటే దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయన వైపు నువ్వు తేరి చూస్తే అద్భుతం నీ జీవితంలో ప్రభు చేయబోతా ఉన్నాడుగా. ఈరోజు ఈ మాటలు విన్నాక నువ్వు అనవసరమైన ఆలోచనల తలంపులతో మనసును పాడు చేసుకోక, మనసును అదుపులో పెట్టి ఆలోచనలు స్థిరపరిచి భద్రపరిచే దేవుని వైపు తిరిగి, నా తలంపులు నన్ను వెంటాడుతున్నాయని నాకు విడుదల కలుగు చేయి ప్రభువా అని నీవు ఆయన కోరుకుంటే ఆయన సమాధానం నీ తలంపులకు కావలిగా ఉండి ఈ దీవెనలన్నీ నీకు దయచేయునుగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయం. అపారమైన ప్రేమను బట్టి ధన్యవాదాలు. కృప కలుగునుగాక. రెక్కల నీడలో భద్రపరిచి క్షేమాన్ని కలుగజేసి మహిమ పొందు బిడ్డలందరినీ దీవించండి. రక్షణ భాగ్యం కలగాలి. కుటుంబంలో శాంతి సమాధానం, వాళ్ళ జీవితాలకు ఆరోగ్యం, కృప, సమృద్ధిని కలుగజేయండి. పిల్లల చదువులైనా, ఉద్యోగాలైనా, వివాహాలైనా, వాళ్ళు చేస్తున్న వ్యాపార వ్యవసాయ చేతి పనులైనా దీవెనకరంగా మార్చండి. అన్నిటికంటే కృపచేత వాళ్ళను నింపండి. ఈ రోజు నుంచి మనసులో దిగులుతో లేకుండానట్లు కొట్టివేసి మేలు చేసి నీ రాకడ కొరకు సిద్ధపరచమని ఈ దిన కార్యక్రమాల్లో మీరు తోడుగా ఉండండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.